Hi hello everyone, welcome to my channel proddaturlo_ammakutty. అమ్మ నేర్పిన కమ్మని వంటల్లో మరొక టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఆడవారు ప్రతి ఒక్కరు కూడా క్యారియర్లు కంపల్సరీగా చేయాలి. హస్బెండ్కి కావచ్చు, ఇలా పిల్లలకి కావచ్చు, ఫాదర్కి కావచ్చు. నేను వచ్చేసి మా హస్బెండ్కి, నెక్స్ట్ మా ఫాదర్కి కూడా ఇలానే క్యారియర్లు చేసి పంపించేదాన్ని అనమాట. సో ఇలా ఈజీగా క్విక్గా అయితే పలావ్ చేస్తూ ఉన్నానండి. చాలా అంటే చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జారి తీసుకొని కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, తర్వాత కొంచెం అల్లం తెల్లవాయ, తర్వాత స్పైసెస్ కోసం గ్రీన్ చిల్లీ వేసేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీకి పట్టుకోవాలి. తర్వాత ఒక కుక్కర్ పెట్టుకొని కాస్తంత ఆయిల్ వేసేసుకొని దాంట్లో మనకి హోల్ గరం మసాలా మన ఇంట్లో ఏవి ఉన్నాయో అవన్నీ వేసుకోవచ్చు. బిర్యానీ ఆకు, చెక్క, లవంగము కొంచెం వేగిన తర్వాత సన్నగా స్లైసెస్గా కట్ చేసుకున్న ఆనియన్ కూడా వేసేసుకొని బాగా ఎర్రగా దూరగా వేగనివ్వండి. ఆనియన్ ఎంత వేగితే అంత టేస్ట్ అండి, కాబట్టి ఎర్రగా వేగనివ్వాలి. ఇలా బాగా నూనెలో ఆనియన్ వేగాక 3 టమాటాలు కట్ చేసుకొని వేసుకుంటూ ఉన్నానండి. టమాటాలు వేసుకున్న తర్వాత మరొక్కసారి బాగా కలుపుకొని ఆయిల్లో బాగా మగ్గనివ్వాలి. టమాటాలు బాగా స్మాష్ అయిపోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఈ సీజన్లో మనకి బాగా దొరికేది బఠానీ అండి. సో నేను వచ్చేసి ఇక్కడ బఠానీ మాత్రమే వేస్తూ ఉన్నాను అనమాట. ఇప్పుడు బఠానీ కూడా ఎక్కడ చూసినా కూడా మార్కెట్లో కానీ సూపర్ మార్కెట్లో కానీ బాగా అవైలబుల్ ఉందండి. బఠానీ తినడం వలన కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. అందుకే నేను ఈ సీజన్లో వచ్చేటివన్నీ ప్రతిదీ తినేస్తానండి. అది ఈ బఠానీ వచ్చేసి ఉప్మాలో కానీ, ఇలా పలావ్లో కానీ, పన్నీర్ కర్రీలో కానీ, ఇలా మనకి ఏది అవైలబిలిటీ ఉంటే అందులోకి నేను అయితే యాడ్ చేసేస్తాను. ఇలా బఠానీ వేసుకున్న తర్వాత కూడా మరొకసారి బాగా కలుపుకొని ఆయిల్లో బాగా మగ్గనివ్వాలి. ఇక్కడ వచ్చేసి ఒక ఇంపార్టెంట్ది అయితే చెప్పగలుగుతున్నానండి. మనము ఏ వెజిటబుల్స్ వేసినా కూడా ఫాస్ట్గా వేగనిచ్చి వాటర్ వేయకూడదండి. అది నూనెలో ఎంత మగ్గితే అంత టేస్ట్ ఉంటాయండి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు వచ్చేసి స్పైసెస్ కోసం కొంచెం పసుపు, కొంచెం ధనియాల పొడి అయితే యాడ్ చేసుకుంటూ ఉన్నాను. యాడ్ చేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలుపుకొని మూత అయితే పెడుతూ ఉన్నానండి. ఎందుకంటే ఆ ఆయిల్ అనేది సపరేట్ అవ్వాలన్నమాట. కొంచెం ఆయిల్ కూడా ఎక్కువే పడుతుందండి. ఆయిల్ పడితేనే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు నూనె సపరేట్ అయ్యాక మనం ముందుగా మిక్సీకి పట్టుకున్నాం కదా, అల్లం తెల్లవాయి కానీ కొత్తిమీర, గ్రీన్ చిల్లీ ఇవన్నీ పట్టుకున్నాం కదా. సో ఆ పేస్ట్ అయితే ఇందులో యాడ్ చేసుకుంటూ ఉన్నాను. ఇది వచ్చేసి బాగా వేగాలి ఆయిల్లోనే, లేకుండా ఉంటే వేగకపోతే పచ్చివాసన అనేది వస్తుంది అనమాట. పలావ్ కూడా అంత టేస్ట్గా అయితే ఉండదు. నేను ఏ పలావ్ చేసినా కూడా ఆయిల్లో చాలాసేపే వేగనిస్తాను. వేగిన తర్వాతనే రైస్ అనేది నేను యాడ్ చేసుకుంటాను అండి. ఇప్పుడు కొంచెం ఏమైనా డ్రైగా అనిపిస్తే వాటర్ అయినా యాడ్ చేసుకోండి కొద్దిగా, లేదంటే కొద్దిగా ఆయిల్ అయినా వేసుకోండి అనమాట. ఇప్పుడు బాగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు అది వేపుకోవాలి.
ఇక్కడ ఆయిల్ సపరేట్ అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఇప్పుడైతే వాటర్ అయితే యాడ్ చేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ 2 కప్పుల రైస్ తీసుకుంటే 4 కప్పుల వాటర్ అయితే యాడ్ చేసుకుంటూ ఉన్నాను. 4 కప్పుల వాటర్ వేశాక బాగా ఒకసారి కలిపేసేసి ఉప్పు కూడా వేసుకోవాలి. మన రుచికి తగ్గ ఉప్పు కూడా వేసేసుకొని మరొకసారి బాగా కలిపి ఆ వాటర్ అనేది బాగా బాయిల్ అవ్వాలన్నమాట. ఇలాంటి పులావ్ వచ్చేసి మార్నింగ్ టైంలో కూడా బ్రేక్ఫాస్ట్ కింద ఇవ్వచ్చు అండి. చాలా బాగుంటుంది, కమ్మగా కూడా, చాలా ఈజీగా క్విక్గా అయితే అయిపోతుంది అనమాట. సో మనం నార్మల్గా అయినా పెట్టేసుకోవచ్చు, లేదంటే ఇలా మనం కుక్కర్లో అయినా పెట్టేసుకోవచ్చు. కుక్కర్లో పెట్టుకుంటే చాలా పొడి పొడిగా అవుతుంది అనమాట. ఇప్పుడు వాటర్ అంతా బాగా బాయిల్ అయ్యాక మనం తీసి పెట్టుకున్నాం కదా రైస్ నానపెట్టుకొని, ఆ రైస్ని ఇందులోకి వేసేసుకుంటూ ఉన్నాము. తర్వాత వచ్చేసి స్పూన్తో మొత్తం బాగా రైస్కి పట్టే మాదిరిగా స్పూన్తో అయితే ఒకసారి బాగా కలుపుకుంటూ ఉన్నాము. ఇప్పుడు ఇక్కడ టేస్ట్ చూసుకోండి, ఉప్పు కారాలు సరిపోయినాయా లేదా. ఒకవేళ ఏదైనా సరిపోకపోతే ఇప్పుడే కొంచెం అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ కొంచెం వాటర్ బాయిల్ అయ్యాక ఇప్పుడైతే ఇక్కడ విజిల్ అయితే పెట్టుకుంటూ ఉన్నాను. 2 విజిల్స్ అయితే సరిపోతుంది అనమాట. 3 విజిల్స్ వస్తే మరీ మెత్తగా అయిపోతుంది. నేను వచ్చేసి ఇక్కడ పొడి పొడిగా కావాలి కాబట్టి 2 విజిల్స్ అయితే పెట్టుకుంటూ ఉన్నానండి. ఇక్కడ 2 విజిల్స్ వచ్చిందండి. విజిల్ అంతా పోయిన తర్వాత స్లోగా అయితే మూత తీస్తూ ఉన్నాను. ఇక్కడ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. నాకు తెలిసినంతలో ఈ పలావ్ని హాఫ్ అన్ అవర్లోనే చేసేయచ్చు అండి. చాలా ఈజీగా కూడా రెడీ అయిపోతుంది. లంచ్ బాక్స్ కానీ టిఫిన్ బాక్స్ కానీ కూడా ఇలాంటివి పిల్లలకి క్యారియర్లతో సహా మనం ఇలా పెట్టి పంపించచ్చండి. చూసారుగా నేను చేసిన పలావు మీకు నచ్చిందా లేదా అన్నది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నాకైతే చాలా కమ్మగా టేస్టీగా కూడా ఉందండి, స్పైసెస్గా కూడా. సో వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తూ ఉన్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching. Bye bye. See the next video. మరొక వీడియోతో కలుద్దాం.